నమస్కారం. HLIT HILT P HILT policy ఏమిటి, దీనిలో పార్టీలు చెప్తున్న సత్యాలు ఏమిటి, అసత్యాలు ఏమిటి, అట్లా నిజంగా ఏం చేయాలి, పరిష్కారాలు ఏమిటి మనం మాట్లాడుకుందాం. సరే, HILT అంటే ఏమిటి, HILT పాలసీ అంటే ఒక మాట మాట్లాడుకుందాం. Hyderabad industrial lands transformation policy ఇది, అంటే HILT-P ఈ పాలసీ. దీన్ని ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దీన్ని కొన్ని విధి విధానాలు రూపొందించింది. దీని మీద 5 లక్షల కుంభకోణం అని, 5 లక్షల కోట్ల కుంభకోణం అనేమో ఇటు పక్కన BRS అంటుంది, అటు పక్క దానికి మించి 6.25 లక్షల కోట్ల కుంభకోణం అని చెప్పి గవర్నర్ గారి దగ్గరికి ఇవాళ మన BJP అధ్యక్షుడు రామచంద్రరావు గారు వెళ్ళి దీన్ని ఆపాలి, ఈ పాలసీ మేకింగ్ సరైంది కాదు, సరిగ్గా లేదని ఒక అభ్యర్థన పెట్టారు. దీని మీద అన్ని పార్టీలు, 3 పార్టీలు అసత్యాలు అర్ధసత్యాలు చెప్తున్నాయి. మొదట BRS version తీసుకుందాం. ఎందుకంటే BRS గతంలో వాళ్ళు ప్రభుత్వంలో ఉండగా 3 జీవోలు ఇష్యూ చేశారు. అందరూ కూడా కాలుష్యకారక పరిశ్రమలు మనకు ORR లోపల ఉండడం సరైనది కాదు అనే ఒకటి అందరి నిర్ణయం. ఎవరైనా పౌరులు కూడా ఒప్పుకోరు, అంటే ఒప్పుకుంటారు ఖచ్చితంగా ఈ తరలించాల్సిందే. ఈ తరలించిన పరిశ్రమలు, ఇదే విషకారకమైన పరిశ్రమలు ఎక్కడ పెడతారు? మరి వాళ్ళకి విషం పోవచ్చా? మేము అవుటర్ రింగ్ రోడ్ అవతల ఉంటాం, రీజనల్ రింగ్ రోడ్ దగ్గర ఉంటాం. మరి మాకు ఈ కాలుష్యాన్ని తెచ్చి మా నెత్తిన పోస్తారంటే ఎవరైనా ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. అది అడ్రస్ చేయాలి నెంబర్ 1. రెండోది, ఈ పాలసీలో ఉన్న దానికంటే ముందు BRS తమ గవర్నమెంట్లో ఉన్నప్పుడు 2023లో 3 జీవోలు జారీ చేసింది. సరే, అంత అకాడమిక్గా మాట్లాడుకుంటున్నాం కనుక మొత్తం అంతా చరిత్ర చెప్పాలంటే కష్టం కనుక నేను ఇక్కడి నుంచే వస్తాను. ఎట్లా అంటే, ఏదైతే అజమాబాద్ ఇండస్ట్రియల్ ఏరియా ఉన్నది, అది ఇవాళ కాదు, నిజాం కాలంలో ఆనాడు ప్రభుత్వానికి ఆనాడు ఊరవతల ఉండే సికింద్రాబాద్ హైదరాబాద్ మధ్య నుండే ఖాళీ ప్లేస్లో ఉండే, ఆనాడు అవసరమైంది అక్కడ ఇచ్చారు. ఆనాడు 10 పైసల గజం ఇచ్చారు, 5 పైసల గజం ఇచ్చారు. మొత్తం మీద ప్రభుత్వాన్ని మాత్రం పరిశ్రమ పెట్టడానికి దానివల్ల ఉపాధి కల్పన జరుగుతుందని చెప్పి ఇచ్చారు. ఆనాడు చార్మినారు సిగరెట్ కంపెనీ ఉండే, గోల్కొండ సిగరెట్ కంపెనీ ఉండే, మాకు ఆ పెద్ద వాసన వస్తుండే బస్సులో. 1వ నెంబర్ బస్సు ఎక్కి సికింద్రాబాద్ నుంచి అఫ్జల్గంజ్ పోయే బస్సు ఎక్కితే అక్కడికి రాగానే ముక్కు మూసుకునేవాళ్ళం. కానీ ఆ పరిశ్రమలు మెల్లమెల్లగా అన్నీ డిఫంక్ట్ అయిపోయినాయి. అక్కడ ఇప్పుడు ఖాళీ ప్లేస్లు మాత్రం మిగిలినాయి. కానీ ఎవరైతే మొదలు ప్రభుత్వం కేటాయించిందో వాళ్ళు ఉన్నారు కొందరు, వాళ్ళు అమ్ముకుంటే చేతులు మారినవి కూడా ఉన్నాయి. అట్లా ఇది ఒకటే కాదు, అది మనకు బాలానగర్ కానీ, లేకపోతే హఫీజ్పేట కానీ, కాటేదాన్ కానీ, శివరాంపల్లి కానీ, దక్షిణ తెలంగాణ దక్షిణ హైదరాబాద్లో, అట్లానే ఉత్తర హైదరాబాద్లో చూసుకుంటే మనకు జీడిమెట్ల కానీ, అటుపోతే మనకు ఉప్పలు, అట్లానే మన మల్లాపూరు, ఇట్లా చూసుకుంటే ఈ ఇండస్ట్రియల్ ఏరియాస్ అన్ని 23 దాకా ఉన్నాయి. వీటి మీద గతంలో BRS ప్రభుత్వం ఒక జీవోలు, 3 జీవోలు ఇష్యూ చేసింది. అవి ఏంటి అంటే, అవి ఏంటి అంటే దానిలో స్పష్టంగా పేర్కొన్నది ఏంటంటే, 1 లక్ష రూపాయల గజం ఉందనుకోండి, ప్రజలకు అర్థం కావాలని చెప్పాలి. ఇప్పుడు 100 కోట్ల 200 కోట్ల అంటే పెద్దది లెక్క అవుతుంది. 1 లక్ష రూపాయల గజం ఉందనుకోండి అక్కడ మార్కెట్ వాల్యూ. కానీ బుక్ వాల్యూ 30,000 ఉంది అక్కడ, లక్ష రూపాయలు లేదు బుక్ వాల్యూ. అంటే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ అంటే ఎస్ఆర్ఓ రేట్ అంటాం. 30,000 ఉంటే గతంలో జీవో ప్రకారం ఏం చేశారంటే, ఆ లక్ష రూపాయల గజం ఉన్న భూమిని 30,000 ఎస్ఆర్ఓ రేట్ ఉంటే ఆ 30,000 తీసుకొని వాళ్ళకు పట్టా చేస్తేందుకు, వాళ్ళకంటే మార్పిడి చేస్తుంది, ల్యాండ్ యూజ్ మార్పిడి చేస్తేందుకు పర్మిషన్ ఇస్తామని గతంలో ఒక జీవో తీసిన వాళ్ళు. ఒకవేళ రామ్మోహన్ రావు అంటే ఆయన జీవో తీసుకున్నాను అనుకోండి గతంలో ప్రభుత్వం దగ్గర, నేనే కబ్జాకుంటే నాకు 30,000కి ఇచ్చేస్తారు. నేను మీకు లాంటి వారికి ఎవరికి అమ్ముకున్నాను అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఆ అమ్ముకున్న ఎవరైతే కొనుక్కున్నాడో ఆయన దగ్గర 30కి 60 అంటే 200% ఎక్స్ట్రా వసూలు చేస్తామన్నారు. అంటే ఏమవుతుంది, 1 లక్ష రూపాయల మార్కెట్ వాల్యూ ఉన్న భూమిని మీరు ఎస్ఆర్ఓ రేట్ ప్రకారం 30,000 ఉంటే 30కి 60 వసూలు చేస్తామన్నారు. అంటే ఎప్పుడు వేరే చేతులు మారినప్పుడు, చేతులు మారకపోతే అసలు ఆయన ఉంటే 30,000కి ఇస్తాన్నారు. ఇది లెక్క. అంటే లక్ష భూమిని 30,000కు లేకుంటే 60,000కు అమ్ముతాం అనుకున్నారు. అదొక వాజీబ్, దాని లెక్క ఉన్నది. కానీ బీఆర్ఎస్ తప్పుడు లెక్క ఏమందంటే మొత్తం ఈ 13 ప్రాంతాలలో కలిపి 10,000 ఎకరాలు, సుమారు 9,235 ఎకరాలు ఉన్నది అని అంటున్నారు. అయితే ఈ 10,000 ఎకరాలు గుండుగుత్త 10,000 ఎకరాలు అనుకుందాం. ఈ 10,000 ఎకరాలు ఉన్నదా అని అంటే శ్రీధర్ బాబు గారు దానికి సమాధానం చెప్పారు. మొత్తం పారిశ్రామిక ప్రాంతాలు 10,000 ఎకరాలు సేకరించి నిజమే, కానీ ఈ 10,000 ఎకరాలలో నేను గుండుగుత్త 9,325 ఎకరాలు ఉంది. దీనిలో సగము రోడ్లు ఇతరత్ర అవసరాలు తీసినాము, మిగతా సగమే ప్రజల దగ్గర ఉన్నది అందుబాటులో అని ఇవాళ మనకు శ్రీధర్ బాబు గారు ప్రభుత్వం తరఫున చెప్తున్నారు. ఇది నిజమే. ఎందుకంటే వాళ్ళు చెప్పేదేమో మొత్తం 10,000 ఎకరాలకు డబ్బులు ఎంత వస్తే 5 లక్షల కోట్లు అంటున్నారు. ఇటుపక్క అందులో సగమే ఉన్నది కదా, ఈ సగం భూమికే కదా మనం చేసేది అని ఇటుపక్క అంటున్నారు. ఈ రెండు ఉన్నాయి కదా. ఇందులో ఇప్పటి పాలసీ ప్రకారం వీళ్ళు హిల్ట్లో ఏం చేస్తున్నారంటే, ఒక మాట, ఈ హిల్ట్లో ఏం చేస్తున్నారంటే అంతకంటే వాళ్ళే తెగనమ్ముదామనుకుంటే అంతకంటే అధ్వానంగా అడ్డికి పావుసేరు అమ్మే ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం అంటున్నాను నేను. ఎందుకంటే నాకు పార్టీలతో సంబంధం లేదు, రెండు ప్రభుత్వాలని చెప్తున్నా. ఆనాడు బీఆర్ఎస్ చేసిందేమో కొంతవరకు న్యాయం అంటున్నాను, ఇప్పుడు వీళ్ళు చేస్తున్న పని అంతకంటే తక్కువ అంటున్నాను. ఉదాహరణకు అదే 1,00,000 రూపాయల గజం భూమి ఉన్నాను ఉంటే దానిలో 30,000కు 60,000కు అమ్ముదామని వీళ్ళు అనుకుంటే ఆ 30,000 ఎస్ఆర్ఓ రేట్లోనే దాన్ని 30% తగ్గించి వీళ్ళు అమ్మేస్తా అంటున్నారు. అంటే ఏమవుతుంది అంటే అందులో మళ్ళీ అంటే పంచపాండవులు ఎంతమంది అంటే మంచం కోళ్ళ వలె ముగ్గురు అని చెప్పి 4 కొట్టేసి ఒకటి కొట్టేసినట్టు ఉంటుంది పరిస్థితి, అట్లా ఉన్నది. నేను రెండు పాలసీలు తప్పు అంటున్నాను, తెగ నమ్మడం తప్పు అంటున్నాను ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు ఆ డబ్బులు ఏం చేస్తారు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటుందంటే పప్పు పుట్నాలు పంచిపెడతా అంటారు, సంక్షేమ పథకాలు డబ్బులు లేవు, ఈ డబ్బులు పంచిపెడతా అంటున్నారు. మరి ఈ పరిశ్రమను తరలించడానికి వేరే దగ్గర భూమి కొనాలిగా, దానికి పెడతారా?
ఒక ఎకరం భూమి అమ్ముతుంటే ఆ ఎకరం మళ్ళీ ఎకరానికి 2 ఎకరాలు బయట కొనుక్కొని పారిశ్రామికవేత్తలకు అప్పచెప్తారా, కొత్త పరిశ్రమలు మూసేస్తారా అని అడుగుతున్నాను. HILT పాలసీలో ఇంకోటి ఏంటంటే కాలుష్యకారక పరిశ్రమలే తరలిస్తామంటున్నారు. మరి అన్ని కాలుష్యకారక పరిశ్రమలు కావు కదా, మరి వాటిని ఉంచుతారా? అటువంటిప్పుడు పరిశ్రమల ప్రాంతాల్లో రెసిడెన్షియల్ ఏరియాను అనుమతిస్తారా? ఇవన్నీ చాలా పెద్ద ప్రశ్నలు నాకు. ఒకటి. రెండోది ఏంటంటే ఒకవేళ నేను ఆ పాలసీ తీసుకోదలుచుకుంటే మరి మీరు ఆల్టర్నేట్ భూములు ఎక్కడ చూపెడుతున్నారు? ఉదాహరణకు జవహర్ నగర్లో ఉన్న చెత్త డంపింగ్ యార్డును కొంచెం దూరం తరలిస్తామంటే ఎవరు భూములు ఇస్తలేరు కదా. లగచర్లలో చూశాం కదా, పారిశ్రామిక ప్రాంతం పెడతా అంటే దాన్ని ఒప్పుకోలేదు కదా వాళ్ళు. అందుకని నేనేమంటున్నానంటే ప్రజలను ఒప్పించాలంటే ఫస్ట్ పాలసీలో నిర్ణయంలో ప్రజలు భాగస్వామ్యం చేయాలి, పట్టణాభివృద్ధి నిపుణులు కానీ వీళ్ళని చేయాలి. ఒకవేళ మీరు అన్నట్టే వాళ్ళు తక్కువ ఎక్కువ అమ్మేసిన అనుకోండి, అమ్మేసే డబ్బును ఏం చేస్తారు అంటే పప్పు పుట్టాలు పంచిపెడతారు. గతంలో బీఆర్ఎస్ చేసింది కూడా అదే. ఔటర్ రింగ్ రోడ్ను ఒకేసారి 30 ఏళ్ళకి తెగనమ్మేసి 30 ఏళ్ళకి కనుక లీజుకి ఇచ్చేసి ఒకేసారి వసూలు చేసుకున్నారు. అది ఒక రైతు బంధుకు సరిపోలే డబ్బులు అంటున్నాను. ఇక్కడ కూడా నేనేమంటున్నానంటే ఇప్పుడు మీరు తెగనమ్మే బదులు ఒక తెగనమ్మితే ఏమో నష్టం చెప్తాను. ఒకటి, లంగ్ స్పేస్ లేకుండా పోతుంది. వాళ్ళందరూ ఏం చేస్తారు, అమ్మితే ఆ డబ్బు ఆ భూమి తీసుకొని ఆ భూమిలో ఏం చేస్తారంటే రకరకాల అపార్ట్మెంట్లు రకరకాల కట్టేస్తారు. అప్పుడు ఏమవుతుంది, లంగ్ స్పేస్ ఎక్కడ ఉంటుంది? ఉదాహరణకు అజమాబాద్ ఇండస్ట్రియల్ ఏరియాలో 1000 ఎకరాలు ఉందనుకోండి, 1000 ఎకరాలకు మొత్తానికి అపార్ట్మెంట్లు వస్తే దానికి తగ్గ రోడ్లు ఎక్కడి నుంచి వస్తాయి, దానికి తగ్గ మౌలిక వసతులు ఎక్కడి నుంచి వస్తాయి? అప్పుడు నగరం మరింత నరకంగా మారుతుంది కదా నగరం. అందుకని నేనేమంటున్నానంటే దీనికి పాలసీలు సరిపోవు. డబ్బుల కోసం ఆలోచిస్తే పాలసీలు సరిపోవు. డబ్బుల కోసం ఆలోచిస్తే డబ్బులు ఎక్కడ ఇన్వాల్వ్ అవుతాయో అక్కడ అవినీతి కూడా ఉంటుంది. అందుకని అంటున్నాను కదా, వాళ్ళేమో 5 లక్షల కోట్లు అంటున్నారు, అది తప్పే. వీళ్ళు 5,000 కోట్లకి అమ్మేస్తామని ఇంతకంటే తప్పు ఇంకోటి ఏం లేదు. ఈ రెండింటి మధ్యన నేను ఏమంటున్నానంటే ఇప్పుడు ఒక మధ్యాహ్న పాలసీ విన్ విన్ సొల్యూషన్ చెప్తామనుకుంటున్నాను నేను. విన్ విన్ సొల్యూషన్ ఏంటంటే ఒకటి, ఈ భూమిని అమ్మడమా కాదా అంటే అమ్మొద్దు అంటున్నాను నేను. ఎట్లా అమ్మొద్దు అంటున్నానంటే భూమిని ఏం చేయాలంటే ఒక ఎకరం భూమి ఉంటే ఎకరంలో అరెకరం వాళ్ళకి ఇచ్చేయండి, ఫ్రీగా ఇచ్చేయండి. మీరు ఎట్లాగో వాళ్ళు కబ్జాకున్నారు కదా, అరెకరం భూమిని తీసుకోండి. ఒకవేళ చేతులు మారితే అప్పుడు 1/3 వాళ్ళకి పోతుంది, 2/3 గవర్నమెంట్కి వస్తుంది. ఈ భూములు మొత్తం కనుక మీరు సేకరించితే అప్పుడు ఏమైందంటే ఆయన వాళ్ళన్న 10,000 ఎకరాలు కాదు, 5,000 ఎకరాలు మొత్తం తరలిస్తే కూడా 2,500 ఎకరాలు సగం అయితే 2,500 ఎకరాలు ప్రభుత్వానికి వస్తుంది. దీన్ని ఏం చేయొచ్చు అంటే విద్యాలయాలకు, ఆసుపత్రులకు, రకరకాల ప్రజా అవసరాలు, పార్కులు ఇటువంటి వాటికి ఉపయోగించు. అప్పుడు ఏమైందంటే లంగ్ స్పేస్ వస్తుంది, వాళ్ళు భవనాలు నిర్మించుకోవచ్చు. ఇది విన్ విన్ సొల్యూషన్. రెండోది ఏంటంటే ఇప్పుడు ఈ పరిశ్రమలు తరలించడానికి బయట భూములు కొనాలి కదా. ఇప్పుడు వీళ్ళు ఏమన్నారు, ఈ డబ్బులు తీసుకుపోయి సంక్షేమ పథకాల డబ్బులే ఖర్చు పెడతారు అంటే ఊపర్ షేర్వాని అందరు పరేషాని ఉంది పరిస్థితి. కనుక అట్లా కాకుండా చేయాలంటే ఏం చేయాలంటే వీళ్ళు స్పష్టంగా ఈ భూమి అమ్ముతేనేమో ఈ ప్రయత్నం చేయాలి. ఈ భూములు బదులు ఇటువంటి ఇన్ని 10,000 ఎకరాల భూమికి 20,000 ఎకరాలు సేకరించే పని చేయండి. మీరు నిజంగానే అమ్మిండ్రు అనుకోండి, తెగన అమ్మిరు అనుకోండి, పర్యావరణం అవన్నీ వస్తాయి, అవన్నీ పక్కన పెడతాం. మీరు అమ్మే పైసలు ఏవైతున్నాయో ఈ డబ్బులను తీసుకెళ్ళి 10,000 ఎకరాలు 5,000 ఎకరాలు అమ్మితే ఈ 5,000 ఎకరాలకు వచ్చిన డబ్బుల్ని మీరు ఊరవతల 10,000 ఎకరాలు తీసుకునే పరిస్థితిని చేయాలన్నా చేయొద్దా? ఒక రైతు ఒక ఎకరం భూమి అమ్ముకుంటే 4 ఎకరాలు కొనుక్కుందాం అనుకుంటాడు కదా, ఆ పని మీరు ఎందుకు చేయరని అనుకుంటున్నాను. అందుకనే 2 అంశాలు ఉన్నాయి ఇందులో. ఒకటి, ఈ మొత్తంలో కుంభకోణం ఎక్కడ జరుగుతుందంటే ఈ 30%లో మళ్ళీ 30% అన్నారు కనుక రిజిస్ట్రేషన్ వాల్యూ 1,00,000 రూపాయలు ఉంటే, మన మార్కెట్ వాల్యూ 1,00,000 రూపాయలు ఉంటే రిజిస్ట్రేషన్ వాల్యూ 30,000 ఉంటే దానిలో 30% మీరు తీసుకోవడం అంటే ఇందులో ఏదో అవినీతి దాగున్నది. అంటే మీరు ఏం చేస్తారు, ఎవరికి ఇష్టమైన వాళ్ళకు అస్మదీయులు కట్టబెట్టి కాస్త తీసుకుంటారని ఆరోపణ ఉంది. ఏం తీసుకోలేదు, నిజాయితీగా చేస్తున్నారు అనుకోండి, దానివల్ల పర్యావరణం చాలా నష్టం అవుతుంది కదా, మరి లంగ్ స్పేస్ పోతుంది కదా. అట్లా కాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఈ ప్లేసును స్వాధీనం చేసుకొని లంగ్ స్పేస్ పెంచి వాళ్ళకి ఇచ్చే భూమిలో వాళ్ళు మల్టీ యూజ్ పర్పస్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు అని చెప్తే అప్పుడు ఆసుపత్రులు వస్తాయి, వాళ్ళే కడతారు, అపార్ట్మెంట్లు కడతారు. దానికి అవసరమైన ఏర్పాటు పక్కనే మీకు విశాలమైన ఏరియా మనకు మిగిలిపోతుంది, ప్రజా అవసరాలకు పనికొస్తాయి అంటున్నాను. ఇవాళ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో 2 ఎకరాలు బొందల గడ్డకు ముస్లింలకు ఇద్దామంటే దొరకలే కదా. మరి ఇవాళ అవి కావన్నా కావద్దా మన అవసరాల కోసం? అన్నిటికంటే ముఖ్యమైనదంటే ఒక పాలసీ నిర్ణయం చేసేటప్పుడు నేనన్నా పట్టణాభివృద్ధి నిపుణులతోని పర్యావరణ నిపుణులతో మాట్లాడకుండా చేస్తే ఇట్లాగే ఉంటుంది అంటున్నాను. రెండో పరిష్కారం కూడా చెప్తున్నాను. ఒకటేంటంటే వేరే దగ్గర తరలించేటప్పుడు కూడా ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టుకోమని చెప్పొచ్చు. ఉదాహరణకు అన్ని కాలుష్యకారక పరిశ్రమలు కావు, అన్ని తరలించాల్సిన అవసరం లేదు. ఒకవేళ తరలిస్తే అన్ని తరలిస్తారనుకుంటే కూడా ఇప్పుడున్న కాలుష్యం బయటకు పోకుండా వేరే దగ్గర అత్యాధునికమైన యంత్రాలు పెట్టుకొని వాళ్ళు కనుక ఈ భూమిని అడిగితే ఇక్కడ మొత్తం స్వాధీనం చేసుకొని అక్కడ మీరు ఒకటికి రెండింతలు ఇవ్వండి అక్కడ ఊరవతలకైతే. ఇప్పుడు ఇక్కడ ఒక ఎకరం స్వాధీనం చేసుకుంటే బయట పారిశ్రామిక ప్రాంతంలో 2 ఎకరాలు ఇవ్వండి, నష్టం ఏముంటుంది? కనుక పాలసీ నిర్ణయం చేసేటప్పుడే అవినీతికి తావుంటట్టు చేస్తున్నారు, డబ్బులు ఇన్వాల్వ్ అవుతున్నాయి. డబ్బులు ఇన్వాల్వ్ కాకుండా ప్రభుత్వమే 50% భూమిని తీసుకొని మిగతా 50% భూములు వాళ్ళకి ఇస్తే దానివల్ల ల్యాండ్ బ్యాంక్ పెరుగుతుంది, పర్యావరణం మంచి నష్టం కాకుండా ఉంటుంది, హైదరాబాద్ షాన్ పెరుగుతుంది. హైదరాబాద్ వనాల నగరం, ఒక రకంగా చెప్పిన చెరువుల నగరం ఇప్పటికే చాలా నాశనం అయిపోయినాయి. ఇప్పుడు ఈ పాలసీలో డబ్బులు ఇన్వాల్వ్ కాకుండా భూమిని అమ్మే తెగనమ్మకుండా, తెగనమ్మి పప్పు పుట్టాలకు పంచకుండా చేయాలంటే ఈ పాలసీ పనికొస్తుంది నా ఉద్దేశం. మీరు పాలసీని పునఃసమీక్షించాలి, అమ్మొద్దు. బీఆర్ఎస్ చెప్పింది కాదు కరెక్ట్ కాదు, బీజేపీ చెప్పింది కరెక్ట్ కాదు, బీఆర్ఎస్ మన కాంగ్రెస్ చెప్తుంది కూడా కరెక్ట్ కాదు. వీటిలో ప్రజల భాగస్వామ్యం పెంచడానికి ప్రజల మీద చర్చ పెట్టండి. ఆ చర్చ కోసమే నేను ఆహ్వానిస్తున్నాను. నేను ఒక ప్రతిపాదన చేశాను, దీనికి మీరు అందరం అంగీకరిస్తే లైక్ చేయండి. నమస్కారం. రామ్మోహన్ రావు, బండారు రామ్మోహన్ రావు, పర్యావరణవేత్త, హైదరాబాద్ నగరం సుభిక్షంగా ఉండాలి, బాగుండాలని కోరుకునే వ్యక్తి.